హాయ్ అండి అందరికీ, welcome back to our channel. రోజు రోజుకి మన ఛానల్ అయితే ముందుకెళ్తుందండి. మీ అందరికీ thank you, thank you so much. ఇక్కడైతే వెనక సైడ్ కట్టిన స్కూటీకి బాస్కెట్ విరిగింది. ఈ బాస్కెట్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నా, రోజు ఇట్లే అవుతుంది. తీసుకొచ్చుకున్నా కానీ అది చేంజ్ చేయడానికే టైం కుదరట్లేదు. పిల్లలతో ఇంట్లో మళ్ళీ టిఫిన్స్ చేసుకోవడం, మళ్ళీ టిఫిన్స్ కోసం ప్రిపేర్ చేయడం, ఇదే సరిపోతుంది. ఇక్కడైతే మా వారికి నైట్ డిన్నర్ అనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో ప్లేట్. కానీ నాలాంటి వాళ్ళైతే అది తిని అస్సలు ఉండలేమండి. నేనైతే ఖచ్చితంగా అన్నము ఏదైనా టిఫిన్ అట్లా తినేయాల్సిందే. ఈ ఫ్రూట్స్ మాత్రమే తినైతే నేను అస్సలు ఉండలేను. కానీ మా వారైతే డైలీ పెట్టినా సరే ఇవి మాత్రం ఉంటే చాలు, ఏదో ఒకటి ఉంటే చాలు అట్లుంటుంది అనమాట. ఇక మా వారికి ఒక్కొక్క రోజు అయితే వన్ డే పని ఉంటుంది, ఒక్కొక్క రోజు వన్ డే పని ఉండదు. ఓన్లీ కట్ చేసి ఇవ్వడమే చాలా బెస్ట్ కదా. కానీ హెల్త్కి చాలా మంచిదండి. మీలో ఎవరైనా వారంలో ఒక రోజు ఒక వన్ టైం మాత్రం ఇది తినేసేయండి. ఇక్కడ పక్కన బాబుది కన్నగాడిది బర్త్డే ఉంది, అందుకోసం పండు చిన్నోడు ఇద్దరు వెళ్ళారు. కాకపోతే వదిన నా కోసం మళ్ళీ పెట్టించింది, <laughs> thank you వదిన. ఇక్కడైతే ఇంకా నైట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా, కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నా. అయితే ఇవన్నీ రెడీ చేసి పడుకున్నాం అనమాట. మార్నింగ్ లేవంగానే మంచిగా పులుస్తుంది పిండి. ఒక్కొక్క రోజు అయితే పొంగి కింద కూడా పడుతుంది, ఒక్కొక్క రోజు అక్కడికే ఉంటుంది. అంటే నేను కరెక్ట్ ఇంత క్వాలిటీ అని నేనైతే వెయిట్ కానీ దేంతో ఉన్న డబ్బాతో కొలవనండి, అందాజుగా వేసేసుకుంటాను. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. మార్నింగు నేను లేయడం అయితే 3:30కి లేస్తాను. 3:30 అంటే ఇక అప్పటికి నేనంటే ఫాస్ట్గా ఉరకను, కాకపోతే స్లోగా నా పని నేనైతే కంప్లీట్ చేసుకుంటా. గబగబా చేయడం, ఏది పడితే అది పడినా అట్లా ఇట్లా చేయను, నీట్గానే ఉంటుంది. ఇక్కడైతే అన్నీ రెడీ చేసేసిన అనమాట. పిల్లలకి బాక్సులు చేయాలి ఇట్లే. ఇక్కడ దోశలు, ఇడ్లీ, చట్నీ అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఒక్కొక్క రోజు చూపించడం కుదరదండి. గట్టి చట్నీ అయితే ఎప్పటికీ ఉంటుంది స్టీల్ బాక్స్లో. ఒక్కొక్కరు చట్నీ సరిపోతుందా అని డౌట్ పడుతున్నారు. ఇక్కడైతే నైట్ పిల్లలు అన్నం అట్లే మిగిలిచ్చేసినారు పక్కన ఇంట్లో కేక్ తినేసి. ఇక వీళ్ళకైతే స్కూల్ డ్రాప్ చేసిన, పెరుగన్నం కలిపి తాలింపేసి పెట్టేసినాను. ఇంటికి రాగానే ఇంకే పని ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇది ఏమంటారు గంజొంకాయ కర్రీ చేస్తున్నా. ఇది వంకాయ కానీ సొరకాయ లాగుంటుంది చూడ్డానికి, తింటే కూడా సొరకాయ టేస్ట్ అంటే అట్లా అనిపిస్తుంది. ఈ గంజి వంకాయ అయితే కర్రీ చేస్తున్నా మా వారి కోసం. ఇక నేను రాగానే అయితే తినేసిన, ఇంకా నైట్ అన్నం కొంచెం మిగిలింటే పెరిగేసుకొని తినేసిన.
ఇక్కడైతే ఇప్పుడు అన్నం వండాను, ఆయనకు వండి పెట్టేశాను అంటే ఇంకా అంత పెద్ద ప్రాబ్లం ఉండదు, నేను నిద్రపోయినా పర్వాలేదు అనుకొని. ఇంక మా వారికి ఈరోజు work from home. Work from home ఉన్న రోజు అయితే నేను నిదానంగానే పడుకున్నా సరే మా వారు తీసుకొస్తారు పిల్లల్ని. అదే ఆయనకు ఆఫీస్ ఉన్న రోజు అయితే కంపల్సరీ 3కి 3:30కి ఇద్దరిని నేను తీసుకురావాలి. ఇక్కడైతే రెడీగా పెట్టేసి ఈ కొంచెం అంటే వీలైనంత వరకు వంట అవుతున్నప్పుడు మాత్రమే చేసాం, మళ్ళీ టైం అంటూ దీనికి వేస్ట్ ఎందుకని చెప్పేసి వంట అవ్వంగానే అది చేసేసి కొంచెం కొంచెం వరకు అయితే క్లీన్ చేసాం. ఇక్కడైతే చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఒక రోజు మార్నింగ్ అనమాట. ఇంతకుముందు చూసింది ఒక రోజు మార్నింగ్. అసలు టైం దొరకట్లేదు, ఏ రోజు ఆ రోజు పోస్ట్ చేయడానికి కూడా టైం దొరకట్లేదు, అంత బిజీ అయిపోయినాను. ఇక్కడైతే ఇడ్లీ పెట్టేసిన, అట్లే దోశ ఊతప్పం అయితే ఈ స్టీల్ బాక్స్లో ఉన్నాయి. ఒక దాంట్లో ఇడ్లీ, ఒక దాంట్లో చట్నీ. చూసారా, సింపుల్గా ఉంటుంది, మరి ఎక్కువ శ్రమ ఎక్కువ పెట్టుకోవట్లేదు. ఎక్కువ పెట్టుకున్నంత ఏమంటారు మళ్ళీ ఎక్కువ శాతం చేసినాము అంటే ఎక్కువ క్వాంటిటీలో మళ్ళీ పోకపోతే టెన్షను, అంత లేదు, కొంచెం కొంచెమే చేస్తాను. అయితే ఇది ఒకటేమో పెసరట్టు మా ఆయన కోసం వేసా, ఒక పెసరట్టు మిగిలింది నేను తింటున్నా. ఊతప్పం అయితే వీడియో కోసం చేశాను, ఒకరు షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను అనమాట అడిగితే. ఇక్కడ వచ్చేసి ఆ ఊతప్పం బ్యాటర్తోనే క్రిస్పీగా దోశ ఒకటి చేసేసినాను. అటొకటి ఇటొకటి ఇటొకటి మొత్తం 3 టిఫిన్స్ నాకే, నేనే తినేసిన. నార్మల్గా అయితే తాలింపు ఏం పెట్టాను నేను చట్నీకి. అయితే తాలింపు పెడితే ఏమవుతుంది అంటే కారం చచ్చిపోతుంది. కారం చచ్చిపోయినప్పుడు అంటే కారం అనిపించదు అనమాట. అప్పుడు ఏమవుతుంది అంటే ఒక 10 ప్లేట్లకి సరిపోయే చట్నీ, ఒక్క నిమిషం నా ప్రాబ్లం ఒక్కసారి ఆలోచించండి, 10 ప్లేట్లకు సరిపోయే చట్నీ 7 ప్లేట్లకే సరిపోతుంది. అందుకనేసి నేను తాలింపు పెట్టను. ఊతప్పం అయితే చాలా బాగా వచ్చింది. వీడియో అంత బాగుందో బాగాలేదో తెలియదు కానీ ఊతప్పం అయితే సూపర్ ఉందన్నమాట. ఇంకే మూడైతే పిల్లల్ని తీసుకొని, ఒకరేమో రెడ్ షర్ట్ చిన్నోడేమో 3కి, పెద్ద ఆయనేమో 3:30కి అనమాట. ఆయన వేరే స్కూలు, ఈయన వేరే స్కూలు. ఇక్కడైతే ఇద్దరిని తీసుకొని ఇంక వచ్చేస్తున్నా ఇంటికి. ఇక్కడ చూసారా, ఇది ఒక రోజు, ఆ రోజు ఈవినింగ్ అనమాట. ఇక్కడైతే ఇది మొత్తం క్లీన్ చేసి ఇక్కడ అన్ని పిండులు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ప్రతి ఒక్కటి అయితే వీడియో తీయను. అయితే ఇక్కడ కాకరకాయ కర్రీ చేశాను. కర్రీ అంటే ఫ్రై, అదే డీప్ ఫ్రై చేశాను మా వారి కోసం. మేమైతే చపాతీ కర్రీ వేరే కర్రీ వేసుకొని తినేసినాము. మా ముగ్గురిది అయితే అయిపోయింది. ఇంకా మా వారు ఇంకా రాలేదు ఆఫీస్ నుంచి. సరే అని చెప్పేసి ఆయన కోసం వంట చేసేసి, ఇంకా మేము మళ్ళీ ఒకవేళ తింటే మళ్ళీ ఫ్రూట్స్ లేవంటారు కదా, అందుకనేసి ఇక్కడ దానిమ్మ గింజలు బాక్స్ ఉంటే అక్కడ పెట్టేసిన. మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉన్న ఆయన తినరు, అందుకోసం అక్కడ పెట్టేసిన అనమాట. ఎదురుగా ఉంటే తింటారు, లేకపోతే పట్టించుకోరు. ఇక్కడ మార్నింగ్ నైటు కాకరకాయ ఫ్రై చేశాను కదా, ఆ రోజు మార్నింగ్ అనమాట. ఇక లేవంగానే టక్కున ఏం చేస్తా తెలుసా నేను, టక్కున లైటర్ పట్టుకొని స్టవ్ వెలిగించేసి లేవంగానే ఇడ్లీ పాత్రం పెట్టేస్తాను. మళ్ళీ వెళ్ళి ఆన్ చేసి వస్తా. అంటే అవ్వాలి కదా అన్నీ, లేకపోతే అవ్వవు. అందుకనేసి లేవంగానే ఇడ్లీకి అయితే స్టార్ట్ చేసి పెట్టేస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యండి, తప్పు ఏమీ లేదు. ఈ పని అని కాదు, ఏదో ఒక పని ఏదైనా సరే 100 ఆలోచిస్తాం. 100 ఆలోచనల కంటే ఒక ఆచరణ బెటర్. 100 ఆలోచనలు నేర్పించవు, ఒక ఆచరణ నేర్పిస్తుంది. ఒకవేళ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి అయితే ఏ ప్లాన్ చేయకండి ప్లీజ్, నా మాట విని. అట్లా కాకుండా తక్కువ ఇన్వెస్ట్మెంట్లో కానీ ఇన్వెస్ట్మెంట్ లేకుండా కానీ ఒక్కటైతే ట్రై చేయండి. ఇంట్లో ఉండి ఎవరమైనా సరే ఉట్టిగా ఉంటే ఏమొస్తుంది. ఒకప్పుడైతే ఈ ముగ్గురు నాకు టైం ఇచ్చేవాళ్ళు కాదు. వాస్తవం చెప్పాలంటే ఈ ముగ్గురు బిజీ, నేను ఒక్కదాన్ని ఖాళీ అన్నట్టు మా ఇంట్లో అలా ఫీలింగు. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే మా ఇంట్లో ముగ్గురు కంటే కూడా నేను బిజీ ఉన్నా. <laughs> నేను చాలా బిజీ పర్సన్ అయిపోయా మా ఇంట్లో ఇప్పుడు. ఇక్కడైతే పిల్లలకి ఈరోజు ఒకటే ఆలు ఉన్నది. ఆలు ఫ్రై చేసి కొంచెం ఆయిల్ పెట్టి ఆలు ఫ్రై చేసి రైస్ అయితే కలిపేశాను. కొంచెం క్యారెట్ తురుము వేసాను అందులోనే. ఈ మనీ ప్లాట్ రియలే అండి, రియలా కాదా అని అడుగుతున్నారు. ఇంకైతే బ్యాగ్ మొత్తం ప్యాక్ చేసుకున్నా, పిల్లల్ని తీసుకొని ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నా. ఇప్పుడైతే టిఫిన్స్ అన్నీ అయిపోయినాయి, రిటర్న్ ఇంటికి పోతున్నా. Thank you for watching, bye bye.